నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలోని ఒక టేస్టీ ఎగ్ గ్రేవీ కర్రీ చేసి చూపించబోతున్నా అండి. ఈ ఎగ్ గ్రేవీ రైస్లోకి, రోటీస్లోకి, వెజ్ బిర్యానీస్లోకి తినడానికి బాగుంటుందండి. ఇక్కడ నేను 6 నాటుకోడి గుడ్లని తీసుకున్నానండి. నాటుకోడి గుడ్లు లేనప్పుడు నార్మల్ ఎగ్స్తో అయినా కానీ చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు ఉడకబెట్టేసుకోవాలి. గుడ్లు ఉడికేలోపు ఒక మిక్సీ జార్లోని 2 ఇంచీల కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి రెబ్బలు 4 నుంచి 5, పెద్ద ఉల్లిపాయ 1 వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద వెల్లుల్లిని వాడుతున్నాను కాబట్టి 4 నుంచి 5 వేసుకున్నానండి. మీరు చిన్నవి కానీ వాడినట్లయితే 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా మెంతాకుని కడిగి కట్ చేసుకొని ఉంచుకోవాలి. కొత్తిమీర ఎలా అయితే కొంచెం క్వాంటిటీ వాడుకుంటామో అలాగే మెంతాకుని కూడా కొద్దిగా వేస్తే ఈ రెసిపీకి బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర కానీ లేకపోతే స్కిప్ చేసేయండి. ఉడికించుకున్న గుడ్లకి ఇలా 2-3 ఘాట్లు పెట్టుకొని కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసి అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి గుడ్లని 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన గుడ్లని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కళాయిలో హాఫ్ కప్ ఆయిల్ వేసి కొద్దిగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి 30 సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, అది వేసి పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కళాయికి ఉల్లిపాయ పేస్ట్ ఇలా వదిలేస్తూ ఉంటుంది కదా, అప్పుడు 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, ఇంకా 1 స్పూన్ జీలకర్ర పొడి వేసి కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటోని మిక్సర్ జార్లో ఇలా నలిగి నలిగినట్టు మిక్సీ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఆనియన్ పేస్ట్లో వేసి 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసి కట్ చేసుకున్న మెంతికూర కూడా ఉంది కదండి, అది కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకే ముందే వేసేసుకోవాలి. టమాటో ఇంకా మెంతికూర దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు పెరుగు వేసి పెరుగు మసాలాలో బాగా కలిసినట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత వేయించిన గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసి ఒక టీ గ్లాస్ వరకు నీళ్లు వేసి 8 నుంచి 10 నిమిషాలు ఉడికించుకొని దించే ముందు కాస్త కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి కూరని దించేయడమేనండి. ఈ ఎగ్ గ్రేవీ కర్రీ రైస్, రోటీ ఇంకా చపాతీస్లోకి బాగుంటుందని చెప్పాను కదండి. పూరీస్లో కూడా తినొచ్చండి, అందులో కూడా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిన వాటితో ఈ ఎగ్ గ్రేవీని ఎంచక్కా ఎంజాయ్ చేయండి. నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి.